హాయ్ అండి అందరికీ. ఈరోజైతే బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. ఇది చూసారండి, ఇది ఎప్పుడన్నా అదే బిర్యానీలో గట్టా వేస్తారు, మా వారు తెస్తూ ఉంటారు దీన్ని. కస్తూరి మేతి ఏదో పేరు అంట దీని పేరు. నేనైతే ఇది కవర్ మీద ఉంది కదండి, కవర్ మీద ఉంటుంది బంగాళదుంప ఫ్రై. అలా చేసుకుంటే ఎలా ఉంటుందా అని అయితే మొన్న ట్రై చేశాను. అసలు సూపర్ ఉందండి నిజంగా, అసలు మాటల్లో చెప్పలేను ఎంత టేస్ట్గా ఉందంటే హోటల్లో నుంచి తెచ్చుకున్నంత టేస్ట్ అనిపించింది నాకైతే. ఇంకప్పటి నుంచి ఇంకా రెండు రోజులకి మూడు రోజులకి వండుకుంటూనే ఉన్నాను ఇంకా అది వేసుకుని. అది మెంతాకు అనుకుంటుంది, ఎండబెట్టేసిన మెంతాకులాగా అనిపించింది నాకైతే. అది ఏంటనేది నాకు క్లారిటీగా తెలియదు కానీ టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుంది అది వేసుకుని వండుకుంటే. ఒకసారి ట్రై చేయండి ఎవరన్నా నా వీడియో చూస్తే కనుక. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే నాకు చేయండి. నాకైతే మట్టుకు చాలా నచ్చింది. ఇంకా వీడియో కనుక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజైతే ఇంకా స్వీట్ కార్న్ పొత్తులు వచ్చినాయి అనేసి అయితే మా వారు కొన్నారు. ఇరవై రూపాయలు అంట. కొన్ని ఇటువరకు మేము పనికి వెళ్ళేటప్పుడు అయితే ఊరుకునే పొలాలంటే ఇరుసుకుని తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు డబ్బులు ఎట్టు కొనుక్కోవాల్సి వస్తుంది.